శ్రీరాముల వారికి ప్రియభక్తుడైన హనుమంతు గారు ఇంకా అక్కడ బతికే ఉన్నారు, హిమాలయ ఉన్నారు, ఇంకా భూమి మీద ఉన్నారు, మనం తలుచుకున్న వెంటనే వస్తారు అనేది ఒకటి ఉంది. సో హనుమంతుల వారు నిజంగానే బతికే ఉన్నారా?
రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమః రాక్షసాంతకం. ఇక్కడ మనం రామ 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 అన్నా సరే మన పక్కనే వచ్చి హనుమ కూర్చుంటాడు. హనుమ చెప్పింది ఎక్కడ ఎక్కడ ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర, అది కూడా మామూలుగా కూర్చోడట.
హ్మ్. హ్మ్.
కృతమస్తకాంజలిం, చేతులు జోడించి బాష్పవారి పరిపూర్ణ లోచనం, నేత్రం నుంచి రాముడి పట్ల ఉండే ప్రేమను అసురు ధారలుగా కారుతూ కారుతూ, అయ్యో వీళ్ళు రాముడి గురించి మాట్లాడుకుంటున్నాడు, రామనామం చెప్తున్నారు, ramayan పఠిస్తున్నారు అనే ప్రేమతో ఉంటాడట హనుమ.
<laughs>
కాబట్టి హనుమ ఎప్పటికీ రామనామం ఎంతవరకైతే భూమి పైన ఉంటుందో అంతవరకు హనుమ ఉంటాడు. ఎంతవరకు రామభక్తులు ఉంటారో అంతవరకు హనుమ ఉంటారు. ఎంతవరకు ramayan చదువుతారో అక్కడి వరకు రామచంద్రమూర్తి ఉంటారనమాట.
హ్మ్.
హనుమ ఉంటాడు. అందుకే భక్తులందరికీ చాలా మందికి చాలా ప్రియం హనుమ అంటే.
ఆ! చాలా ఇష్టం.
ఎందుకు అని అంటే చాలా యాక్సెసబుల్ అనమాట.
పిల్లలకైతే మరి ఇష్టం. <chuckles>
ప్రతి ఒక్కరికి శక్తి కావాలి, సేవ కావాలి, మూడవది హృదయంలో భక్తి కావాలి.
హ్మ్. హ్మ్.
ఈ మూడిటికి ప్రతిరూపమే హనుమ. కాబట్టి హనుమ యొక్క ఆరాధన, హనుమకి ప్రార్థన చేయాలి నిరంతరం. స్వామి నీకున్న భక్తిలో ఒక చిన్న ఆ రేణు అంతా మనకు వచ్చినా సరే మన జీవితం తరించిపోతుంది అనమాట.
హ్మ్.
కాబట్టి ఎక్కడెక్కడ హనుమంతుని యాక్సెస్ చేయాలంటే రాముడు భక్తుడిగా మారిపోవటం అంతే. రామ హనుమ వచ్చి మన పక్కన ఉంటాడు. ఇప్పుడు మన రాముడి గురించి మాట్లాడుతుంటే అక్కడెక్కడో ఉండుంటాడు, హనుమకు కూడా నమస్కారం చేసుకోవాలి ఒకసారి.
హ్మ్. హ్మ్.
హరే krishna.
కానీ HanuMan అని అనగానే చదువుకునే రోజుల్లో ఎవరో ఒక అతను వెళ్ళి హిమాలయాల దగ్గర ఫోటో తీశారని ఒక ఫోటో బాగా వైరల్ అయిందండి.
ధన్యవాదాలు.
హనుమంతులు ఇప్పటికి అలా ఉన్నారు, పుస్తకంలో రామ రామ అని ఇలా చదువుతున్నారు వారి కీర్తన.
హిమాలయాల్లో ఉండటం వల్ల మనకేం వచ్చిందని మన పక్కన ఉన్నారని చెప్తే ఇంకా బాగుంది కదా.
<laughs> హ్మ్.
హనుమ ఉన్నాడు పక్కన, అది మనం యాక్సెస్ చేయాలని.
హ్మ్. సులువుగా పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమే.
ఎవరన్నా సరే రాముడు నామం చెప్పేవాడు ప్రతి ఒక్కడు హనుమకి ఫేవరెట్,
హ్మ్. హ్మ్. కొంచెం భయం వేసినా ఫస్ట్ తలుచుకునేది ఆయన్నే కదండి.
అంతే కదండి.
జై HanuMan. <chuckles>